వైఎస్ జగన్ భూదాహం ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తోంది. ప్రతి జిల్లా కేంద్రంలో ప్రైమ్ లొకేషన్లో భారీగా భూ దోపిడీ చేసింది జే గ్యాంగ్. పార్టీ కోసం భారీ ప్యాలెస్లను కట్టుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో జగన్ ప్యాలెస్ పిచ్చి వెలుగులోకి వస్తోంది. ఇక తిరుపతిలోని అంతర్జాతీయ విమానాశ్రయానికి అతి దగ్గరలో అన్ని హంగులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని గుట్టు చప్పుడు కాకుండా సిద్ధం చేసుకున్నారు. ఒకటి రెండు కాదు, ఏకంగా పద్నాలుగు కోట్ల రూపాయల విలువైన ఏపీఐఐసి భూముల్లో వైసీపీ కార్యాలయాన్ని నిర్మించేశారు. సంవత్సరానికి కేవలం రెండు వేల రూపాయల లీజుతో వైసీపీ కార్యాలయ నిర్మాణం చకచకా పూర్తయింది. రేణిగుంటకు అతి సమీపంలో ఈ నిర్మాణం జరిగినా స్థానికులకు ఈ నిర్మాణం గురించి తెలియకుండా నిర్మించింది జగన్ గ్యాంగ్. అప్పటి ఏపీఐఐసీ చైర్పర్సన్ గా ఉన్న రోజా వైసీపీ పార్టీ కార్యాలయం నిర్మాణం కోసం ఏపీఐఐసి భూములను కేటాయించారు. పరిశ్రమల కోసం కేటాయించాల్సిన స్థలాన్ని పార్టీ కార్యాలయం కోసం కేటాయించడంపై స్థానికులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. రోజా స్థలాన్ని కేటాయిస్తే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి దగ్గరుండి వైసీపీ కార్యాలయాన్ని నిర్మించారు. బ్రిటిష్ కాలం నాటి హయాంలో కనిపించే నిర్మాణాన్ని తలదన్నేలా ఉంది రేణిగుంట సమీపంలోని వైసీపీ కార్యాలయ నిర్మాణం. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ అన్ని హంగులతో నిర్మించిన వైసీపీ కార్యాలయాన్ని ప్రభుత్వ ఆసుపత్రిగా మార్చాలంటున్నారు స్థానికులు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి.
ఎమ్మెల్యే యాక్షన్. మొత్తం మీద ప్రజల డబ్బుతో ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ భవనమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం. చూశారు కదా ఈ ప్యాలెస్ ని ఏ విధంగా ఉందో. మామూలుగా అయితే బ్రిటిష్ కాలంలోనే ఇలాంటి నిర్మాణాలు కనిపిస్తూ ఉంటుంది. కింద చూడొచ్చు, ఈ ఫ్లోరింగ్ మొత్తం కూడా బ్రిటిష్ కాలంలో అప్పట్లో చాలా విలువ కలిగిన వస్తువులను వాడి నిర్మాణాలు చేపట్టేవారు. అలాంటిది సరిగ్గా తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయానికి అతి దగ్గరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యాలయ నిర్మాణం దాదాపుగా పూర్తయింది. తొంభై శాతం పైగా పూర్తయిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని స్పష్టంగా చూడవచ్చు. సో కొంతమంది ఇక్కడ స్థానికంగా ఉన్న నేతలు ఉన్నారు. సార్, అసలు చూసారా ఇలాంటి పార్టీ కార్యాలయం అనేది నిర్మాణం జరుగుతుందని మీరు చూసారు ఇంతకుముందు ఎప్పుడైనా? మీరు ఏమంటారు అసలు?
మాకెవరికి కూడా ఇక్కడ ఇంత పెద్ద బిల్డింగ్ కడుతున్నారనే విషయం మాకు తెలియదు. మాకు ఆశ్చర్యం వేసింది. ఏపీఐఐసి ల్యాండ్స్ని ఒక పార్టీ కార్యాలయంకి లీజు పద్ధతిలో అదే ఎకరాకి వెయ్యి రూపాయల లెక్కన దాదాపు పదహైదు కోట్ల రూపాయలు విలువ చేసే ఈ స్థలాన్ని ఆమె రోజమ్మ ఎడమ చేతితో సంతకం పెట్టిందో కుడి చేతితో సంతకం పెట్టిందో తెలియదు పాపం. మరి ఈరోజు వాళ్ళ పార్టీ కార్యాలయం పేరుతో వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి ఈ మాదిరిగా లీజు పద్ధతిలో ఈ విధంగా చేసి ప్రజా సొత్తుది. పాపం ఆ రోజమ్మ ఆమెకి ఏమి ఇచ్చినారో ఆయన ఆమెకి ఎవరు చెప్పినారో ఈ స్థలాన్ని అప్పణంగా మరి ఆమె కట్టబెట్టేసింది. దీనికి ఏ రూల్స్ కింద, ఏ చట్టం కింద, ఏ నిబంధనల కింద ఫ్యాక్టరీలకు కేటాయించాల్సిన స్థలాన్ని ఒక ప్రైవేటు రాజకీయ పార్టీకి లీజుకి లీజు కింద ముప్పై నలభై ఏళ్ళకి లీజు కింద రాజు చేసిందంటే అంటే పూర్తిగా నిబంధనలకు విరుద్ధం ఇది.
ఇప్పుడు మీరు చెప్పినట్టు బిల్డింగ్ కనపడని పరిస్థితి. ఎందుకంటే చెట్లన్నీ పెట్టేసి ఎవరికీ తెలియకుండా గత ప్రభుత్వం ఒక గుడ్డిగా మళ్ళీ మేమే వస్తాం, మళ్ళీ ఎవరు చేయలేమని ఒక గుడ్డి దీంతో దీన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చెప్పినట్టు పరిశ్రమల శాఖ మంత్రి రోజక్క గారు ఒక్క పరిశ్రమ తీసుకురాకపోయినా కూడా అక్కడ ఋషికొండను తలపించేలాగా ఇక్కడ పార్టీ కార్యాలయాన్ని నిర్మించడం జరిగింది. దీన్ని తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది.
ఎక్కడ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కూడా కూర్చుని పబ్ గేమ్ ఆడుకుంటున్నాడు అనుకున్నాము, కానీ ఎక్కడ రోడ్లు వేసిన పాపాన్ని లేదు. ఇటువంటి ఈ పరిశ్రమలకు దగ్గర ఏపీఎస్ దగ్గర ఇది ఇది ప్యాలెసా లేదా? మేము ఎప్పుడు కేఎల్ హాస్పిటల్ కాడ హాస్పిటల్ చూసినాం ఇది నమూనా, ఇప్పుడు చూస్తున్నాం ఈ ఈ పార్టీ కార్యాలయం. దీన్ని ప్రభుత్వం ఇప్పుడు ఉండే ప్రభుత్వం గమనించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
జగన్మోహన్ రెడ్డికి ప్యాలెస్ల పిచ్చి ఎక్కువ అనుకుంటా, ప్రతి దిక్కున ఒక ప్యాలెస్ పెట్టాలా అనుకుంటా ఉన్నాడు. ఈయన కూడా ఒక ప్యాలెస్ కట్టినాడు. ఈ ప్యాలెస్కి ఏ అనుమతులు లేవు. సంవత్సరానికి వెయ్యి రూపాయలంట. పేదోడు గుడిసెకిస్తా ఉన్నాడు నెలకు వెయ్యి రూపాయలు. ఇట్లాంటి జాగాలలో పేదోళ్ళకి ఒక పది ఇండ్లు కట్టించుంటే అయి ఉంటుంది. ఈ ఏరియాలో ఎత్తుకొచ్చి ఇంత పెద్ద ప్యాలెస్ ఆయన పార్టీకి కట్టుకున్నాడంటే ఆయనకి ఈయన ఎంత పిచ్చి ఉందనేది మనకు అర్థమైపోతా ఉంది.
అంటే ప్రజాధనం ఏ విధంగా వృధా అయింది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ప్రజావేదికని సక్రమంగా కట్టి ప్రజాధనంతో కట్టి ప్రజావేదికను కూల్చేశారు. ఇప్పుడు ఇది ప్రజల ధనం కాదు, ఆయన అక్రమ సంపాదనతో అక్రమంగా రాయించుకొని ఏ అనుమతులు లేకుండా ఏమీ లేకుండా ఇంత ప్యాలెస్లు కడతా ఉంటే అధికారులు కూడా అప్పుడు ఏమని ఆయన కింద మడుగులు ఎత్తినారే కానీ వాళ్ళు కూడా ఇది తప్పు అని చెప్పేసి అధికారులు కూడా స్పందించలా. ఇది భక్షకుడు మాదిరి చేస్తూ ఉన్నాడు. ఇంత దారుణమైన పరిస్థితి ఉంటే దీన్ని ఇప్పుడు కూడా సక్రమంగా పేదలకి దేనికైనా హ్యాండ్ ఓవర్ చేసుకుని ఉపయోగించడమా కూల్చడమా.
అధికార దుర్వినియోగం పాల్పడారనుకుంటున్నారు మీరు గత ప్రభుత్వం?
గత ప్రభుత్వం మొత్తమే దొమ్మిలు అయింది, ఆ రాష్ట్రాన్ని నాశనం చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడింది. ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం కళ్ళకు కనపడుతోంది. మన గ్రాఫిక్స్ ఏంలా కళ్ళకు కనబడేటివి ఇవి. ఆ ప్రజావేదికను ఎందుకు కూల్చినట్టు, ఇట్లాంటి పనికిరాని ప్యాలెస్లు ఎందుకు కట్టట్టు?
ఒకటి రెండు కాదు, ఏకంగా పద్నాలుగు కోట్ల రూపాయల విలువైన ఈ స్థలంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యాలయ నిర్మాణం జరుగుతుండడం తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. స్థానికులు దీనిపైన తీవ్ర ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ వాసుతో జగదీష్, టీవీ ఫైవ్, తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి.